నోరులేని మూగ జీవాలనే కనికరం లేదు, అవి కూడా ప్రాణులే అన్న జ్ఞానం అస్సల్లేదు. వాహనాల్లో డబ్బాలను అమర్చినట్టు గోవులను కట్టిపడేసి కబేళాలకు తరలిస్తున్నారు అక్రమార్కులు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మూగజీవాలను కబేళానికి తరలిస్తున్న దారుణ దృశ్యాలు ఈ మధ్య సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఈ ఘటనలు, వీడియోలు పశువులను తరలిస్తున్న తీరు జంతు ప్రేమికులను కలవరపెడుతున్నాయి.
మాట్లాడినా మధుకర్ సార్తో ఏ క్వశ్చన్ ప్రశాంత్.
మహారాష్ట్ర నుంచి అక్రమంగా తరలిస్తున్న ఈ పశువులను నిబంధనలకు విరుద్ధంగా వాహనాల్లో ఇష్టారీతిన తరలిస్తున్నారు. దీంతో ఆ ప్రయాణంలోనే మూగజీవులు ఊపిరాడక ప్రాణాలు కోల్పోతున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా పశువులతో బ్లాక్ దందా చేస్తున్నారు కొందరు అక్రమార్కులు. చిన్న చిన్న వాహనాల్లో కుక్కి మరీ పశువుల రవాణా చేస్తున్నారు.
పశువుల అక్రమ రవాణా అనేది నిత్యం జరుగుతున్న పరిస్థితి ఈరోజు కుమ్రం భీం జిల్లాలో కనబడుతుంది. వారంలో ఎక్కడొక చోట ఈ పశువుల అక్రమ రవాణా అనేది పోలీసుల తనిఖీలో బయటపడుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఎందుకనగా కుమ్రం భీం జిల్లా మహారాష్ట్ర ప్రాంతానికి అనుకుంది కాబట్టి మహారాష్ట్ర నుండి కుమ్రం జిల్లా మీదుగా హైదరాబాద్ తదితర ప్రాంతాలకి పశువుల అక్రమ రవాణా జరుగుతుంది. అధికారులు కూడా కొంత చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారనే అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో కుమ్రం భీం జిల్లాలో ఏదైతే మహారాష్ట్ర బార్డర్లు ఉన్నాయో ఆ బార్డర్లలో చెక్ పోస్టులు పెట్టి పకడ్బందీ తనిఖీలు చేపట్టడం వల్ల కొంత రవాణా అనేది తగ్గింది. కానీ ఆ చెక్ పోస్టులు ఎత్తివేయడం వల్ల రవాణా అనేది యథావిధిగా కొనసాగుతుంది. కాబట్టి జిల్లా స్థాయి అధికారులు అదేవిధంగా ఏదైతే ఈ వెటర్నరీ డిపార్ట్మెంట్ ఉందో ఈ సంయుక్తంగా ఒక చెక్ పోస్ట్ చెక్ పోస్ట్ చేసి పెట్టి మరి అనుమతి ఉన్న పశువులే అనుమతి లేని పశువులే అనేది ఆ సంయుక్తంగా రెండు అంటే రెండు శాఖలు కలిస్తే వాళ్ళకి తెలిసే అవకాశం ఉంది.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని గణేష్పూర్, గోయగాం, జైనూర్ మహారాష్ట్ర సరిహద్దు గ్రామాల్లో ఈ దందా యథేచ్ఛగా సాగుతోంది. గణేష్పూర్, గోయగాం గ్రామంలో పశువుల సంత జరుగుతుంది. ఈ సంతలో రైతులు, పశు పోషకులు మాత్రమే తమ అవసరాల నిమిత్తం ఆవులు, గేదెలు, ఎద్దులు, దూడలను విక్రయించేందుకు తీసుకురావాల్సి ఉంటుంది. గణేష్పూర్లో ఇలాంటివి అమలు కాకపోగా రైతులకు బదులు వ్యాపారులు, దళారులు పశువుల క్రయ విక్రయాలు జరుపుతున్నారు.
ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా కబేదాల అక్రమ రవాణా జరుగుతూ ఉంది. జిల్లాలో ఉన్నటువంటి అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఈ జిల్లాలో కనబడుతూ ఉంది. ముఖ్యంగా పోలీసు అధికారులు మరియు పశుశాఖ అధికారులు కబేదాల పైన చాలా నిర్లక్ష్యంగా వహిస్తున్న పరిస్థితి ఉన్నది. మొత్తానికి ఇక్కడ కొమరంభీం జిల్లాల కాగజ్ నగర్ ప్రాంతం నుంచి వెళ్ళి, అదేవిధంగా వాంకిడి మండలం గోయగాం నుంచి వెళ్ళి ఈ కబేదాలని హైదరాబాద్కు అక్రమంగా తరలిస్తున్నా కూడా అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. మొత్తం కబేదాలని విచ్చలవిడిగా ఎక్కువ సంఖ్యలో తీసుకుపోవడం వల్ల వాళ్ళు కబేదాలు మొత్తం కూడా ప్రాణాలు కోల్పోయి చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఆరోగ్యంగా ఉన్నటువంటి ఏవైతే ఎద్దులు ఉన్నాయో, ఆవులు ఉన్నాయో వాటిని ఇక్కడికి వెళ్ళి తరలించడం ద్వారా చాలా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆవులు అవన్నీ కూడా తగ్గిపోయిన పరిస్థితి కనబడతా ఉంది.
వారానికి ఏడు రోజులు ఇక్కడ దళారుల దందా నడుస్తోంది. వాంకిడి మండలం గణేష్పూర్ గోయగాం గ్రామం మహారాష్ట్ర సరిహద్దు కావడంతో వ్యాపారులు దళారులకు అడ్డాగా మారింది. మహారాష్ట్రతో పాటు జిల్లా సరిహద్దు ప్రాంతాల నుంచి వ్యాపారులు వాహనాల్లో పశువులను తీసుకొస్తున్నారు. పక్క రాష్ట్రంలోని చంద్రాపూర్, రాజురా, లక్కడకోట ప్రాంతాల నుంచి లారీ వ్యాన్లలో ఒక్కో దాంట్లో ఇరవై వరకు మూగజీవాలను రవాణా చేస్తున్నారు. మూగజీవాలను వాహనాల్లో కుక్కి పడుకోబెట్టి పైన టార్పాలిన్ కవర్లు కప్పి హైదరాబాద్ కు వందల కిలోమీటర్లు తరలిస్తుండడం వల్ల పశువులు ఊపిరాడక గాయాల బారిన పడి మరణిస్తున్నాయి. మృతి చెందిన వాటిని రాత్రి సమయంలో లారీల్లో, ఐచర్ వాహనాల్లో ఎక్కించి కబేళాలకు తరలిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా పశువుల క్రయ విక్రయాలు జరిగే ప్రాంతాల్లో ఒక్క అధికారి అందుబాటులో ఉండడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి.
అనేక పశువుల అక్రమ రవాణా జరుగుతూ ఉన్నది. అటు మహారాష్ట్ర కానీ ఇటు మా హైదరాబాద్ కేంద్రాల్లో కానీ అక్రమ రవాణా అనేది జరుగుతూ ఉంది. ఏదైతే ఈ అక్రమ రవాణా జరుగుతూ ఉన్నదో కుమ్రంభీం జిల్లాకు సంబంధించిన కొంతమంది దారులు డాలర్దారులు మరియు అదేవిధంగా పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన డాలర్దారులు వాళ్ళతో కుమ్మకాయి అక్రమ రవాణా సిర్పూర్ టీ మీదుగా మహారాష్ట్రలో వెళ్తూ ఉన్నది. ఈ యొక్క అక్రమ రవాణాని జిల్లా వెటర్నరీ అధికారులు కావండి మరియు ఆ సంబంధిత అధికారులు కావండి అరికట్టాలి. ఇంతకుముందు గతంలో ఒక అక్రమ రవాణా జరుగుతుందంటే దానికి సంబంధించిన చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఆ యొక్క అక్రమ రవాణాని ఆపేశారు. అదేవిధంగా ఇప్పుడు ఇంకా యథావిధిగా ఆ దారుణంలో జరుగుతున్న అక్రమ రవాణా పశువులని అరికట్టాలని, అరికట్టేందుకు మరియు వివిధ మార్గాలలో దొంగ రవాణా జరుగుతున్నప్పటికీ ఆ యొక్క రవాణా ఏరియాలో చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఈ యొక్క అక్రమ రవాణా జరుగుతున్న పశువులని అర అరికట్టాలని మేము కోరుతా ఉన్నాము.
ఆసిఫాబాద్ జిల్లాలో ప్రతిరోజు ఎక్కడో ఓ చోట పశువుల వాహనం పట్టుకుంటున్నా కూడా పోలీస్ అధికారులు వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతోనే ఈ దందా యథేచ్ఛగా కొనసాగుతుందని పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా పోలీస్ అధికారులు స్పందించి ఆవుల అక్రమ రవాణాను అరికట్టాలని కోరారు. వారిపైన పీడీ యాక్ట్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
అనేది తెలంగాణ రాష్ట్రానికి చివరిలో ఉంటుంది. దీని పక్కన మహారాష్ట్ర ఉంటుంది. మహారాష్ట్ర నుండి ఇంతకుముందు కూడా ఇల్లీగల్గా క్యాటిల్ ట్రాన్స్పోర్ట్ జరిగినాయి. ఈ క్యాటిల్ ట్రాన్స్పోర్ట్ అనేది మహారాష్ట్ర నుండి ముఖ్యంగా హైదరాబాద్ కానీ నిజామాబాద్ జరుగుతుంది. ఇటువంటి ఇల్లీగల్ క్యాటిల్ ట్రాన్స్పోర్ట్ జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవడం జరిగింది. మనం ఇక్కడ టోల్ ప్లాజా దగ్గర కూడా ఒక చెక్ పోస్ట్ పెట్టినాము. ఈ చెక్ పోస్ట్లో ఇరవై నాలుగు గంటలు మా సిబ్బంది పనిచేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా క్యాటిల్ ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేయకుండా పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నాము. ఇట్లా తీసుకోవడం వల్ల కూడా మొత్తం ఈ ట్రాన్స్పోర్ట్ అనేది కూడా తగ్గి.